ఒక పవిత్రమైన ఆడవాళ్ళు కూడా పరపురుషుడితో సంబంధం పెట్టుకోవడానికి అస్సలు వద్దు అనరు, కాదు అనరు. ఎందుకో తెలుసా? తెలివి తక్కువ వెధవలు నిజం తెలుసుకుంటారు, నిజాన్ని చూస్తుంటారు, అయినా సరే అబద్ధాలనే నమ్ముతారు. ఎంత విచిత్రమో మీరే ఆలోచించండి. మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు. మోయవలసిన నలుగురిని మాత్రం సంపాదించే వాళ్ళు అస్సలు తగ్గిపోతున్నారు. చూసారా ఎలా ఉన్నారో? ఎవరో మనల్ని గౌరవించడం లేదని అస్సలు బాధపడకు. బట్టల షాపులోనే ఒకరికి నచ్చక వదిలేసిన బట్టలు మరొకరికి చాలా బాగా నచ్చుతాయి. జీవితం కూడా అంతే, అందరికీ నచ్చాలని లేదు కదా. ఒకరు నీ పక్కన ఉంటే నీ స్థాయి పెరిగే కన్నా నువ్వు పక్కన ఉంటే వాళ్ళ స్థాయి పెరిగే స్థాయికి నువ్వు రావాలి. అది అసలు సిసలైన విజయం అంటే. నువ్వు అతి సామాన్యుడివే కావచ్చు, నీలో ఉన్న అతి చిన్న సమర్థనైనా గుర్తించి నిన్ను గౌరవించే వాళ్ళని నువ్వు గౌరవించి, నిన్ను పనికిరాని వాడిగా భావించే వాళ్ళని నువ్వు ఎప్పుడూ కూడా ప్రేమించకు. అర్థమైంది కదా? జాగ్రత్తగా ఉండు. మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడతారు అని అనుకుంటాము, కానీ దాదాపు బాగుపడిన వాళ్ళందరూ కూడా ఇతరుల్ని మోసం చేసిన వాళ్లే కదా. గర్వంతో ఉండకు, దేవుడి ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండకు, స్నేహితులను కోల్పోతావు. కోపంతో ఉండకు, నిన్ను నువ్వే అమాంతం కోల్పోతావు. అర్థమైందా? జాగ్రత్తగా ఉండు. మనిషి కర్మలను బట్టి ఏర్పడిన మనసు, మనసు చేసే ఆలోచనలను బట్టి మనిషి జీవితం నడుస్తుంది అని గుర్తుపెట్టుకో. నీకు ఎప్పుడైనా నేను బలహీనుణ్ణి, పేదవాణ్ణి, ఏమీ సాధించలేను అనే భావన కలిగితే ఒక్క రాత్రి దోమ ఉన్న గదిలో నిద్రించి చూడు. అంత బలహీనమైన చిన్న దోమే మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టగలదు మీకు అర్థమైంది అంటే అసలు మీ బలమేంటో మీకు తెలుస్తుంది. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడమే గొప్ప విషయం అంటే. అర్థమైందా? పొగిడి నిన్ను పాడు చేసే వాళ్ళకన్నా నీ మంచి కోరి నిన్ను దండించే వాళ్లే మిన్నా అని గుర్తుపెట్టుకో. నీ బాధ్యతలను నువ్వు సరిగ్గా గ్రహించినప్పుడు నీ ఆశయాలను పూర్తి చేసుకోవాలని పట్టు నీలో ఖచ్చితంగా కనిపిస్తుంది. కాస్త ఓపిక పట్టి చూడు, అన్నీ తెలుస్తాయి. ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు. తిన్న ఆహారం రెండు గంటల్లో అరిగినవాడు, పడుకున్న వెంటనే సరిగ్గా ఐదు నిమిషాల్లోనే నిద్ర పట్టేవాళ్లే సుఖంగా ఉంటారు. ప్రేమంటే సూర్యుడిలా ఉదయించి సాయంత్రం అస్తమించేది కాదు, కళ్ళల్లో ఉదయించి కను మూసేంత వరకు అస్తమించనిదే ప్రేమ అంటే. విజేత ఎప్పుడూ కూడా విజయాలతో నిర్మింపబడడు, తన విశ్వాసాన్ని నిరంతరం నిలబెట్టుకోవడం ద్వారా తయారవుతాడు అని గుర్తుంచుకో. అర్థమైంది కదా?
అందమైన జీవితాన్ని వెతికితే నీకు దొరకదు. నిజమే కదా? మనం అందంగా జీవితాన్ని నిర్మిస్తేనే కదా అది మంచిగా తయారవుతుంది. నిజమే కదా? ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, మూర్ఖుల చేత ప్రశంసలు అందుకోవడం కన్నా బుద్ధిమంతుడి చేత తిట్లు తినడం ఎంతో మంచిది అని నువ్వు గుర్తుపెట్టుకో. గొప్ప పనులు చేయలేని వాళ్ళు చిన్న పనులు గొప్పగా చేయడం ద్వారా ఎంతో ఆనందాన్ని, రెట్టింపు సంతోషాన్ని పొందగలరు. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన అస్సలు ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం అనేది అస్సలు ఉండకూడదు. అర్థమైందా? ప్రకటితం కాకున్నా ప్రతి మనిషిలోనూ పరిపూర్ణత్వం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇష్టం, కోరిక నిన్ను మరొకరికి బానిసగా మారుస్తుంది. ఓపిక, అసూయ నిన్ను ఎప్పటికైనా సరే రాజును చేస్తుంది అని గుర్తుపెట్టుకో. అర్థమైందా? ఎక్కువగా దేనికోసమో వేచి చూడకు. సమయం మనకు పూర్తిగా అనుకూలంగా ఎప్పుడు ఉండదు అని గుర్తుపెట్టుకో. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావాల్సింది కేవలం మన అంగీకారమే. నిజమే కదా? కలలు కన్నంత సులువుగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది అని గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా ఉండు. ఇది వరకు మాట వల్ల మనిషికి విలువ ఉండేది, మరి ఇప్పుడు కేవలం డబ్బు వల్లే మనిషికి విలువ ఉంటుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. మన జీవిత ఆశయం జీవితాన్ని గడిపేయడం కాకూడదు, దాన్ని వృద్ధి చేయడానికి అయి ఉండాలి అని నువ్వు మర్చిపోకు. అలా వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవైనప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడిన మనిషిగా జీవితాంతం నువ్వు గెలుస్తావు అని గుర్తుపెట్టుకో. మంచి అలవాట్లను దేవుడైనా అభినందిస్తాడు. చెడు అలవాట్లను సాటి మనిషి కూడా అసహ్యించుకుంటాడు. అందుకే మంచి అలవాట్లను అనుసరించడానికి నిత్యం ప్రయత్నిస్తూ ఉండు. అర్థమవుతుంది కదా? ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయిని వేసినంత సులువు. కానీ ఆ నీటిని మళ్ళీ తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం నీటిలో నుంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం. అందుకే ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి. శృంగార జ్వాల నుండి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. పవిత్రమైన స్త్రీ యొక్క భర్త ఈ మంటను ఆర్పలేకపోతే ఆ స్త్రీ ప్రత్యామ్నాయం కోసం వెతకడం ప్రారంభిస్తుంది. ఆ ప్రత్యామ్నాయం అనేది వేరే పురుషుడు కూడా అవ్వచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. మరణం అనగానే మనిషికి చెప్పలేనంత భయం. అసలు నిజానికి మనిషిలోని సర్వ భయాలకు మూలమనేది మరణమే అని మర్చిపోతున్నారు. జీవితం నీకు ఏమిచ్చిందో సరిగ్గా గమనించగలిగితే చాలు, జీవితం నీకు ఎన్నో అందిస్తుంది.
ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడ సుఖాలు ఖచ్చితంగా ఉంటాయి. అర్థమైందా? గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకి అస్సలు పంటలు పండవని నువ్వు మర్చిపోకు. భగవద్గీతలో స్పష్టంగా ఉంటుంది, నిరాశ చెందకు, బలహీనం నీ పరిస్థితులు మాత్రమే, నువ్వు కాదు అని. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. సంతోషం అనేది మనసు చెందే సంతృప్తిలో ఉంటుంది, అంతేకాని నీ చేతిలో ఉన్న విషయాన్ని అనుసరించి కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎన్నో సంవత్సరాలు బ్రతికే మనిషి పుట్టేటప్పుడు ఏడుస్తూ పుడతాడు. ఒక్కరోజు బ్రతికే పుష్పము పుట్టేటప్పుడు నవ్వుతూ పుడుతుంది. చూసారా ఎంత తేడా ఉంటుందో? మరణం వచ్చేదాకా సరైన సమాధానం లేని ఒకే ఒక ప్రశ్న, ఎవరిని నమ్మాలి అని. నిజమే కదా? కావలసిన వారి కోసం కారణం లేకుండా కారే కన్నీటి చుక్కే చెబుతుంది ఆ వ్యక్తి నీకు ఎంత విలువైన వాళ్ళో అని. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, బంధుత్వాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో, చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు అని నువ్వు గుర్తుపెట్టుకో. పరిచయాలు పాతబడే కొద్దీ ప్రవర్తన విసిగించొచ్చు, లేదా పలుకు మందగించొచ్చు. కానీ అంత మాత్రానికి బంధాలు పలుచబడినట్లని నువ్వు ఎప్పుడూ అనుకోకు. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళందరూ నీతో ఉండడానికి అర్హత లేని వాళ్ళు అని నువ్వు గ్రహించు. అర్థమైందా? మనం ఎవరికైతే ఎక్కువ వాల్యూ ఇస్తామో అసలు వాళ్ళ దృష్టిలోనే మనం చాలా చీప్గా కనిపిస్తాము. నిజమే కదా? ఏ బంధమైనా సరే మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు. ఎదుటి వాళ్ళు కూడా మన అనుకున్నప్పుడే కదా ఆ బంధం అనేది అక్కడ బలంగా ఉంటుంది. అసలు నాకు తెలిసి బాధ్యతగా ఉన్నవారికే బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికే నిందలు కూడా ఎక్కువ. ఎంత విచిత్రమో చూడండి. పనితనం, సామర్థ్యత, సామర్థ్యం కలవారికి బాధ్యతలు ఇవన్నీ ఇస్తే మంచే కదా జరుగుతుంది. కోరికలు సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, తీరం చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి కూడా ఇంకా ఏదో కావాలనుకుంటాం కదా, ఇదే జీవితం అంటే. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకరితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, లేదంటే మీరే సమస్యలో పడాల్సి వస్తుంది. జాగ్రత్త. అర్థమైందా? Thanks for watching friends.